జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈరోజు బడుగు బలహీన వర్గాల కోసం, పీడిత ప్రజల కోసం కూడు నీడ కలగాలనేటువంటి ఉద్దేశంతో గౌరవ సోనియా గాంధీ ఆధ్వర్యంలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఇందిరక్క గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో అన్ని మండలాలలో, అన్ని గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలోకి రాగానే పేద ప్రజల కోసం ఆలోచించి, రైతన్నలను ఆలోచించి, మహిళలను ఆలోచించి, అక్కాజెళ్లను ఆలోచించి ఆరు గ్యారెంట్లను ఈరోజు తీసుకురావడం జరిగింది. మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మేనిఫెస్టోలో పెట్టిన విధంగానే ఈరోజు ఆరు గ్యారెంట్లను ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకే ఒక మాట మాట్లాడడం జరిగింది. ఏది ఏమైనా ఆరు నూరైనా తప్పనిసరిగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. గెలిచిన తదనంతరము తప్పనిసరి ఆరు గ్యారెంట్లను అమలు చేస్తామని చెప్పి చెప్పిన చరిత్ర ఘనత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. ఆ విధంగానే ఈరోజు ఆరు గ్యారెంట్లకు అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఆ ఆరు గ్యారెంట్లకు అప్లికేషన్ తీసుకున్నానగానే BRS పార్టీ నాయకులకు చాలా భయం పుట్టింది. ఎక్కడైతే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా మేము అధికారం కోల్పోయి ఉన్నాం, మళ్ళీ పార్టీ కూడా సర్వనాశనం అయిపోయే ఆలోచన ఉన్నదనేటువంటి ఉద్దేశంతో, దురుద్దేశంతో కొంతమంది నాయకులు ఈ గ్యారెంట్లు వస్తాయా రావా అనేటువంటి అపోహలను సృష్టించుకుంటూ ప్రజలను మభ్యపెట్టి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి బరాబరి చెప్తున్నాం, ఆరు గ్యారెంటీలో ఒక్క గ్యారెంటీ కూడా తప్పనిసరిగా అమలు పూర్తిగా అమలవుతాయని చెప్పేసి కూడా ఈరోజు తెలియజేస్తున్నాను. ఈరోజు చింతల తండలో, బండ తండలో రెండు గ్రామాల్లో, వేలేరు మండలంలో రెండు తండాలలో అధికారులు వచ్చి ఆరు గ్యారెంట్లకు సంబంధించినటువంటి అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మనవి చేస్తున్నాను. గ్రామాలలో కానీ, తండలలో కానీ, పల్లెలలో కానీ, గూడాలలో ఉన్నటువంటి అందరికీ తెలియ ప్రజలకు తెలియజేసేటువంటి విషయం ఏంటంటే, ఆరు గ్యారెంట్లకు సంబంధించినటువంటి అప్లికేషను అధికారుల దగ్గర తీసుకొని అధికారులకు నింపియాల్సినటువంటి బాధ్యత ప్రజలందరిది ఉంటుంది. అదేవిధంగా అందరి ప్రజలకు అధికారులకు మధ్యగా వారధిగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ముందుండి అప్లికేషన్స్ అధికారులకు ఇచ్చే విధంగా ఆ సంక్షేమ ఫలాలు ప్రజలకు అందే విధంగా తోడ్పడాలని చెప్పేసి కోరుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా ఆరు గ్యారంటీలు తప్పనిసరిగా ప్రజలకు అమలు చేయడం నిజము. సూర్యుడు ఎటు ఉదయ సూర్యుడు ఎట్లయితే ఉదయిస్తున్నాడో ఆరు గ్యారెంటీలు కూడా అమల్లోకి వస్తాయని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తెలంగాణ దేవత ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం. దాని సందర్భంగా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ శుభాభివందనాలు తెలుపుకుంటూ, ఈరోజు ఆరు గ్యారెంటీల పథకం ఎలక్షన్ల లోపల మేము ఈ పథకాలు ఇస్తామని చెప్పి ఓట్లకు పోయినాం. మేము ఆ ఓట్ల ఆ పథకాలు ప్రజలు చూసే ఓట్లు వేసినారు, కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఈరోజు ఆ పథకాలు ప్రజల లోపలికి ఎలా చేరుతాయి ఏంది అని చెప్పి మా కాంగ్రెస్ శ్రేణులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రజలు తెలియకుంటే మన ఉండేది ఉంటే వాళ్ళకి తెలియపరచుకుంటూ ఖచ్చితంగా ఈ ఈ ఫామ్ ఈ ఈ ఫామ్స్ ఇవాళ ఇచ్చిన టైం లోపల అందరూ ప్రతి ఒక్క కుటుంబం అలా ఇచ్చే చేరే విధంగా మేము మేము వాళ్ళని ప్రజలను చైతన్యవంతం చేస్తాం. అంతేగాని దీన్ని మేము అడ్డుకోవడం, కొంతమంది దురుద్దేశంగా ఇవి రావు చేయి అని అంటే ఇది కేసీఆర్ లెక్క అబద్ధాలాడే పార్టీ కాదు. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి మనకు దేవాదుల నీళ్లు తీసుకొచ్చి ధర్మసాగర్ చెరువులో ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో నీళ్లు వచ్చినాయి మనకు. ఆ వచ్చిన నీళ్లను మనకు పొలాలకు ఇవ్వడానికి పదేళ్ళు పట్టింది. సపోజ్ చెప్తానా, మన తెలంగాణ ఉద్యమంలో కూడా కాజీపేట ఫ్లైఓవర్ బ్రిడ్జి ఉన్నది. అట్లాంటి బ్రిడ్జిలో ఇదివరకు పదేళ్ళ లోపల అదే సెంట్రల్ జైలు కొట్టి ఒకటే వాళ్ళ వాళ్ళ కమిషన్ల కోసం వేరే హాస్పిటల్ అని చెప్పి వాళ్ళు ఇట్లాంటి ఎన్నో మనకు దోపిడీ కోసం ఎన్నో ఎత్తుగడలు వేసుకొని వాళ్ళు ప్రయత్నాలు చేసిండ్రు. అది అట్లాంటి అట్లాంటి నాయకత్వం కాదు. రేవంత్ రెడ్డి, కాంగ్రెస్, సోనియా గాంధీ మాట అంటే మాట మడవ తిప్పదు. మాట ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. మీరు ఎలాంటి రైతులు కానీ ఒక లేని పేదవాళ్ళు ఎవరైనా కూడా ఈ పథకాలు ఖచ్చితంగా తీసుకోవాలి. నిన్నాక మొన్న ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం స్టార్ట్ అయింది. పది లక్షల వరకు ఇవాళ మనకు ఆరోగ్యశ్రీ కార్డు మీద మనకున్న ఐదు లక్షల నుంచి పది లక్షల పెంపు జరిగింది. ఎవరన్నా లేని నిరుపేదలు ఎవరైనా ఉండే హాస్పిటల్లో పోతే ఇవాళ పది లక్షల వరకు కూడా ఉచిత వైద్యం చేసుకోవడానికి అవకాశం కల్పించారు. రేపు రైతు రుణమాఫీ కానీ లేకపోతే ఇట్లాంటి పథకాలు ఏవైతే ఎలక్షన్లో కూడా మాట్లాడినాయో అంతా పోతే ఒక నెల రోజులు కూడా కాలేదు మన ప్రభుత్వం ఏర్పడి. దేనికైనా ఒక సమయం అంటుంటుంది. ఇప్పుడే పుట్టిన బాబు ఉరుకుతలేడు దునుకుతలేడు అని కాదు. దీనికి కూడా కొంచెం మళ్ళీ ఏంది మొత్తం మనం ఎటు చూసినా కూడా ఖాళీ ఖజానా ఖజానా పెట్టి ఉన్నది. ఎక్కడ చూసినా అప్పులు ఉన్నాయి. ఎన్నో చేద్దామన్నా కూడా అవన్నీ మనం కవర్ చేసుకుంటూ మన పథకాలన్నీ అమలు చేసుకొని ప్రతి ఒక్క రైతుకు కానీ ప్రతి ఒక్క కూలికి కానీ మన వ్యవసాయ కూలీలకు కూడా మనకు ఇలా పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి వాళ్ళకు ఏం లేని వాళ్ళకు వాళ్ళకు ఇచ్చే పథకం కూడా ఇందులో చేర్చిండ్రు. మహిళ మహిళలకు ఇరవై ఐదు వందలు ఇట్లాంటి పథకాలన్నీ ఖచ్చితంగా వస్తాయి. ఎవరేం భయపడద్దు, ఖచ్చితంగా ముందుకు రండి, చేసుకోండి. రేపు రాబోయే రోజుల్లో కూడా ఇవన్నీ మనం కాంగ్రెస్ సోనియా గాంధీ రుణం తీర్చుకుందాం, ఇవన్నీ చేసుకోండి.
జై కాంగ్రెస్.